నమస్తే అండి, నేను రజాక్. రాజశేఖర్ రావు చింత అని చెప్పేసి ఒక ఆయన ఉన్నాడు అనమాట. ఈయన వచ్చేసి మరి పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే ఒక మీసం ఒక సైడ్ మొత్తం గొరిగించుకొని వచ్చే ఐదు సంవత్సరాలు ఉంటా అని చెప్పేసి ప్రగల్భాలు పలికినాడు అనమాట డిబేట్లో కూర్చొని. జనసేన పార్టీపై, పవన్ కళ్యాణ్ గారిపై అడ్డగోలు వ్యాఖ్యానాలు, విమర్శలు చేస్తా, మాటలు తోటాలు పేలుస్తా, పవన్ కళ్యాణ్ గారు సాఫ్ట్ టార్గెట్ కదా, గట్టిగా వేసుకోవచ్చు కదా, ఏమన్నాడు కదా, కత్తి మహేష్ లాంటి వాళ్ళు, శ్రీరెడ్డి లాంటి వాళ్ళు గాలికి వదిలేసినాడు కదా అని చెప్పేసి అనుకొని గత ఐదు సంవత్సరాల పాటు పెట్టరేగిపోయినాడు. అయితే ఈయన కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి అనుకుంటా. బహుశా కాపుల్లో ఈయన మీద తీవ్రస్థాయిలో ఆగ్రహావేశాలు ఉంటాయన్నమాట. ఈయన మీద ఒకటి రెండు సార్లు అటాక్ కూడా జరిగింది. విష్ణు నాగిరెడ్డి అని చెప్పేసి జనసేన పార్టీ హార్డ్ కోర్ కార్యకర్త పేల్ పేల్ మని పీకినాడు అనమాట డిబేట్లో. అయినా బుద్ధి మారదే. ఇప్పుడు నేను ఎందుకంటున్నానంటే, అహ్మదాబాద్లో విమాన ప్రమాదం జరిగి రెండు వందల నలభై పైచీలకు జనం మరణిస్తే దాంట్లో వీళ్ళు ఈ వ్యక్తి అసలు నేను రెస్పెక్ట్ వయసుకి ఇవ్వాల్సి వస్తుంది, పర్సన్కి కాదు. రెండు వందల నలభై మంది చనిపోతే ఒక ఒక పర్సన్ బతికినాడంట, అతను నాస్తికుడంట. మరి ఇతని చెవుల్లోకి వచ్చి ఊదినాడు లేదో నాకు తెలియదు. హిందూ అయితే ఏంటి, క్రైస్తవ అయితే ఏంటి, లేకపోతే ముస్లిం అయితే ఏంటి, ఎవరైతే ఏంటి, నాస్తికుడైతే ఏంటి, ఆ వ్యక్తి నౌకలోనే బ్రతికినాడు, అయిపోయింది అక్కడితో. అంతేగాని ఇతను పెట్టినటువంటి పోస్ట్ చూసిన తర్వాత నాకు సురసురం అండింది. అహ్మదాబాద్ విమాన దుర్ఘటనలో ప్రాణాలు కాపాడుకున్న ఏకైక వ్యక్తి విశ్వాస్ కుమార్ రమేష్. అతను ఒక నాస్తికుడు. అర్థం చేసుకున్నాడికి అర్థం చేసుకున్నంత. ఇది ఒక దిక్కుమాలిన పోస్ట్. నాస్తికుడైతే ఏంటి, ఎవడైతే ఏంటి? ఏ నాస్తికుడైతే మనిషికి మరణం ఉండదా? నాస్తికుడైతే అన్నపానీయాలు సేవించడా? నాస్తికుడైతే రోడ్ల మీద నడవడా? ఉద్యోగం చేయడా? సంపాదన సంపాదించడా? ఒక నాస్తికుడికి ఒక దేవతామూర్తిని కొలిచేటటువంటి వ్యక్తికి డిఫరెన్స్ ఏముంది? మహా అయితే నేను సృష్టిని నమ్ముతాను అంటాడు నాస్తికుడు, సైన్స్ నమ్ముతాను అంటాడు. అదే ఒక దేవతామూర్తిని నమ్మేటటువంటి వ్యక్తి తన కష్టాలు బాధలు వస్తే నాకు ఒక దేవుడు ఉన్నానని చెప్పేసి నమ్ముతాడు. ఎక్కడ దైవ గ్రంథాలు ఎక్కడ కూడా తప్పు చెప్పవు. మనుషులు వాళ్ళకు వాళ్ళు ఆపాదించుకొని అడ్డగోలు కారు కూతలుగా కూస్తా, మీలాంటి వాళ్ళు రెచ్చగొడతా, మతాల మధ్య, కులాల మధ్య, వర్గాల మధ్య చిచ్చులు పెట్టుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. ఏ నాస్తికులందరూ కూడా ఇంకా వెయ్యేళ్ళు వచ్చినా పదివేల సంవత్సరాలు వచ్చినా వాళ్ళు బ్రతికే ఉంటారన్నమాట ఈయన దృష్టి ప్రకారం. అతనికి లైఫ్ లక్ బాగుంది, ఆయన దేవుడు నమ్మడు కాబట్టి నేను ఆ మాట అనట్లేదు. అది ఈ వ్యక్తి చెప్పినాడు, ఆ వ్యక్తి చెప్పినాడు లేదు నాకైతే తెలియదు. కానీ భూమి మీద నూకలైతే ఉన్నాయి, బ్రతికినాడు, మిగిలిన వాళ్ళు బ్రతికే. అక్కడే ఒక భగవద్గీత దొరికింది, దాన్ని అది కూడా మంటల్లో ఏమి కాలేదు దానికి కూడా. మరి ఇప్పుడు దాన్ని ఏమనాలా? టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఏదో ఏదో జరిగిపోతే అసలు ఎలా ఉందంటే భైరి నరేష్ అనుకుంటా, ఆయన వచ్చేసి ఒక నాస్తికుడు. అయ్యప్ప స్వామి మీద అడ్డగోలు ప్రేలాపన పేలినారు. గోపల గుయ్యమనే కదా. ఏ మతాన్ని ఉద్దేశించైనా ఏ కులాన్ని ఉద్దేశించైనా ఎదుటివాడి మనోభావాలను రెచ్చగొట్టకూడదు. మనం దేవుణ్ణి పూజించకపోతే మూసుకొని కూర్చోవాలా, మనకెందుకు ఇంకా అది. ఒకవేళ దేవుడి విషయంలో ఎక్కడైనా ప్రజల్ని మూఢ విశ్వాసాలతో ఏదో బాణామతి అవి ఇవి అంటారు కదా, అలాంటివి చేసి ఇబ్బందులు గురి చేస్తారంటే అక్కడికి వెళ్ళి మనం వాళ్ళకి సమాజానికి చెప్పినట్టు ఒక అర్థం ఉంది. అలా కాకుండా ఈ దేశంలో ఎన్ని ఎన్ని కోట్ల మంది జనాభా దేవుణ్ణి నమ్ముతాడు, అది ఏ దేవుడైనా కావచ్చు, ఏ దేవుడిని నమ్ముతాడు. నాస్తికులు ఎంతమంది ఉన్నారు? దేవుడి రేషియో ఎంత ఉంది, నాస్తికుల రేషియో ఎంత ఉంది? సిగ్గుండాలి ఇలాంటి కామెంట్లు పెట్టడానికి. ఏమంటానండి, వీళ్ళకి మరి చదివి జ్ఞానం ఎక్కువైపోయిందో లేకపోతే మూర్ఖత్వం పెరిగిపోయిందో అర్థం కానటువంటి పరిస్థితి. ఏ దేవుడు కూడా they they దేవతామూర్తి అయినా సరే, ఏ దేవుడైనా సరే, ఏ మతానికైనా ఎదుటోడిని ప్రేమించండి, ఎదుటోడికి తిండి పెట్టండి, ఎదుటోడికి హెల్ప్ చేయండి, ప్రశాంతంగా ఉండండి, పరుల కోసం నిలబడండి, జంతువుల్ని కాపాడు, ఇదే చెప్పి తప్ప ఒకరిని సంపండి, ఒకరిని నరకండి, ఒకరిని హింసించండి, ఒకరి జీవితాన్ని నాశనం చేయండి, ఒకరిని సర్వనాశనం చేయండి, ఇదేది కూడా చెప్పదు. కానీ ఈ సుంటలు మాత్రం చెప్తున్నా కదా, వయసుకు గౌరవం ఇచ్చి బూతులు మాట్లాడట్లా. ఈ సుంటలు మాత్రం నోటికి అడ్డం వచ్చిన కామెంట్లు. అంతమంది మరణిస్తే వాళ్ళకి సంతాపం తెలియజేయాల్సింది పోయి ఒకళ్ళు బ్రతికినారు, దాని మీద నాస్తికత్వాన్ని రుద్దే ప్రయత్నం చేస్తున్నాడు ఈ మహానుభావుడు. మరి ఇచ్చిన మాట పీకుతానన్నాడు, మరి ఇప్పటివరకు ఎక్కడ పీకినట్టయితే కనిపించలే. మరి చూడాలి పీకుతాడో లేదో.